హాయ్ అండి, ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. అన్నయ్య, ఆ ఫైల్స్ ఏంటో నాకు అర్థం కావడం లేదు. నేను ఎక్కడ ఇరుక్కుపోతానని నాకు చాలా భయంగా ఉంది అన్నయ్య. ఈ బంధాలు, ఈ పదవులు నేను మోయలేకపోతున్నాను. ఆ ఎండి పదవి నీకు దక్కాలంటే నేను ఏం చేయాలో చెప్పండి అన్నయ్య అంటాడు రిషి. అప్పుడు రిషి మాటలకు కరిగిపోయి శైలేంద్ర కన్నీళ్లు పెట్టుకుంటాడు. రిషి, ఏంటన్నయ్య కన్నీళ్లు అంటే శైలేంద్ర, ఇవి కన్నీళ్లు కావు తమ్ముడు, ఆనంద బాష్పాలు. అయినా నువ్వే నన్ను ఖచ్చితంగా ఎండిని చేస్తావన్నయ్య, నాకు చాలా సంతోషంగా ఉంది తమ్ముడు అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర. తర్వాత అక్కడికి వస్తారా వస్తుంది. మీ అన్నయ్యకి ఏం చెప్పారు సార్, అంత ఎమోషనల్ అయిపోతున్నారు అని అంటుంది వస్తారా. అప్పుడు రిషి, తనకు కావాల్సింది దక్కే రోజు తొందరలోనే ఉందని చెప్పాను, అందుకే అలా ఫీల్ అవుతున్నాడు అని అంటాడు రిషి. అయినా వస్తారా, నాకు చిన్న పని మీద బయటికి వెళ్తున్నాను అని అనగానే వస్తారా, ఎక్కడికి సార్, నేను మీతో వస్తాను అని అంటుంది వస్తారా. అప్పుడు రిషి, వద్దు వస్తారా, నేను ఒక్కనే వెళ్తాను, నేను వచ్చాక మీకు ఏ విషయమైనా చెప్తానులే, అయినా నువ్వు జాగ్రత్త అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత వస్తారా, సార్కి నిజం తెలిసినా కూడా ఎందుకు రియాక్ట్ అవ్వడం లేదు, అయినా ఇంత పెద్ద సీరియస్ విషయాన్ని ఎందుకు కూల్గా తీసుకుంటున్నారు, సార్ ప్రవర్తనలో ఏదో చేంజ్ కనిపిస్తుంది, సార్ నా దగ్గర ఏమైనా దాస్తున్నారా అని ఆలోచిస్తూ ఉంటుంది వస్తారా. ఇదిలా ఉండగా తర్వాత మను మహేంద్ర గురించి చాలా ఆలోచిస్తూ ఉండగానే అప్పుడే మహేంద్ర తనకి మెసేజ్ పెడతాడు. ఒక్కసారి నేను కలవాలి, ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని అందులో ఉండడంతో మనుకి మరింత కోపం వస్తుంది. అప్పుడే అనుపమ జ్యూస్ తీసుకొని వస్తుంది. మను నాకు ఏమొద్దు అనగానే నీ ఇష్టం అంటుంది అనుపమ. అప్పుడు మను, మార్నింగ్ ఎవరైనా వచ్చారా చెప్పమ్మా అని రిక్వెస్ట్ చేస్తాడు. అప్పుడు అనుపమ, రిషి వస్తారులు వచ్చారు అని చెప్పగానే మరెవరు రాలేదా అంటే ఎవరు రాలేదు అంటుంది అనుపమ. రిషికి నా తండ్రి గురించి ఏమైనా చెప్పారా అంటాడు మను. అప్పుడు అనుపమ, మను కన్న తండ్రి మహేంద్రని నిజం చెప్పాను, వారికి నిజం తెలిసింది కాబట్టి నేను నిజం చెప్పాల్సి వచ్చింది అని అంటుంది అనుపమ. అప్పుడు మను, తను ఏమైనా అన్నాడా అంటే తను ఏమీ అనలేదు, సైలెంట్గా ఉన్నాడు అని అంటుంది అనుపమ. మరి మరోసారి అడుగుతున్నానమ్మా, మా నాన్న ఏమైనా ఇక్కడికి వచ్చాడా అంటే తను రాలేదని ఎన్నిసార్లు చెప్పాలి నీకు అంటుంది అనుపమ. మరి రాకుంటే నాకు పదే పదే ఎందుకు ఫోన్ చేస్తున్నాడు, నాకు ఏదో ఇంపార్టెంట్ విషయాలు చెప్పాలని ఎందుకు మెసేజ్ పెడుతున్నాడు అని అంటాడు మను. అప్పుడు అనుపమ, నీకెందుకు మెసేజ్ పెడుతున్నాడు నాకెలా తెలుస్తుంది, నాకు తెలీదు అని అంటుంది అనుపమ. అప్పుడు మను, సరే మరి ఒకవేళ రిషి ఆయనకి ఏమైనా నిజం చెప్పి ఉంటాడా, లేదంటే ఇంకో విధంగా ఆయనకి నిజం తెలిసే అవకాశం ఉందా అని అంటాడు మను. అప్పుడు అనుపమ తెలియదు అని అంటుంది. అప్పుడు మను, పోనీ నన్ను తెలుసుకోమంటావా అని గన్ తీసుకుంటాడు. అప్పుడు అనుపమ అడ్డుపడుతుంది. అయినా ఈ ఆగస్టు నెల పూర్తయ్యేలోపు గన్లోని బుల్లెట్స్ అన్ని ఖాళీ అవుతాయి, ఇది ఖచ్చితంగా జరుగుతుంది అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు మను. తర్వాత మహేంద్ర నిజం తెలుసుకుందాం అనుకుంటే మను, అనుపమ ఎవ్వరు కూడా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, మెసేజ్ పెట్టినా రెస్పాండ్ అవ్వడం లేదు అని ఆలోచిస్తూ ఉండగానే అక్కడికి రిషి వస్తారు అక్కడికి వస్తారు. మహేంద్ర చాలా సీరియస్గా అనుపమని కలిసారా అని అంటే వస్తారా, ఉదయాన్నే కలిసాం మామయ్య, మిమ్మల్ని తీసుకెళ్ళలేదని బాధపడుతున్నారా అని అంటుంది. మహేంద్ర, అయినా మను తండ్రి గురించి అడిగి తెలుసుకున్నారా అని అంటాడు. వస్తారా, మను తండ్రి విషయం అప్పుడు ఇప్పుడు ఎప్పుడు తెలుసుకునే అవకాశం రాలేదు మామయ్య అని అంటుంది. అప్పుడు మహేంద్ర, అవకాశం రాకపోయినా ఎలా తెలుసుకున్నావమ్మా, ఎందుకమ్మా నా దగ్గర ఇంకా నిజం దాస్తున్నావు అనగానే వస్తారా షాక్ అవుతుంది. అప్పుడు రిషి, నేనే రమ్మన్నాను వస్తారా, అయినా డాడీకి తెలియకుండా విషయం ఏముంటుందా అని నేనే అనుపమ ఇంటికి రమ్మన్నాను. డాడ్ మన వెనకాల వచ్చిండు వస్తారా, అయినా డాడ్ వస్తే ప్రాబ్లం అవుతుందని నేను అనుకోలేదు వస్తారా అంటాడు రిషి. అప్పుడు వస్తారా, ప్రాబ్లం అవుతుందని కాదు సార్ ఇన్ని రోజులు జాగ్రత్త పడ్డాం, సారీ మామయ్య ఇన్ని రోజులు మీ దగ్గర నిజం దాచినందుకు. సార్ ఎన్నిసార్లు అడిగినా కూడా నేను నిజం చెప్పలేదు, ఎందుకంటే అనుపమ మేడం గారు నా దగ్గర మాట తీసుకున్నారు, పైగా చెప్తే ఏమవుతుందోనని భయపడ్డాను మామయ్య అంటుంది వస్తారా. అప్పుడు రిషి, ఇన్నాళ్ళుగా నిజం చెప్తే ప్రాబ్లం అవుతుందని నువ్వు అనుకున్నావు, కానీ నిజం చెప్తే దీనికి ఒక సొల్యూషన్ ఉంటుందని తెలుసుకోలేకపోయావు. ఈ విషయం డాడీకి తెలియడం చాలా అవసరం, మనకి కూడా తన తండ్రి గురించి తెలియాలి వస్తారా అంటాడు రిషి. అప్పుడు వస్తారా, వద్దు సార్ ఇప్పుడే చెప్పొద్దు, ఎందుకంటే మను తండ్రి మీద ద్వేషం పెంచుకున్నాడు, ఇప్పుడు తండ్రి గురించి తెలుసుకుంటే మావయ్యని ఏదైనా చేయొచ్చు అని అంటుంది వస్తారా. అప్పుడు రిషి, అలా జరగదు వస్తారా, అలా జరగాలి అంటే ముందు నన్ను దాటుకొని వెళ్ళాలి, డాడీని ఎవరైనా టచ్ చేయాలంటే ముందు నన్ను టచ్ చేయాలి అని అంటాడు రిషి. అప్పుడు మహేంద్ర, అసలు ఇదంతా ఏంటి, నాకు అస్సలు అర్థం కావడం లేదు, ఎప్పుడైతే ఈ నిజం నాకు తెలిసిందో నేనే చాలా షాక్ అయ్యాను. నేను మను తండ్రినేంటి, ఎంత ఆలోచించినా నాకు అర్థం కావడం లేదు, ఈ విషయం నీకు అనుపమనే చెప్పిందమ్మా అంటాడు మహేంద్ర. అప్పుడు వసుధర, అవును మామయ్య, కానీ తను ఏ తప్పు చేయలేనని చెప్తుంది అని అంటుంది. అప్పుడు మహేంద్ర, అనుపమ అబద్ధం చెప్పే మనిషి కాదు, అలాంటిది ఈ విషయంలో అస్సలు అబద్ధం చెప్పదు, ఎక్కడైనా మీరే ఏదైనా పొరపాటు పడుతున్నారా అంటాడు మహేంద్ర. అప్పుడు వసుధర, లేదు మామయ్య, ఈ విషయం గురించి చాలాసార్లు అనుపమ మేడం నేను చర్చించుకున్నాం, ఈ విషయంలో ఎలాంటి పొరపాటు లేదు మామయ్య, కాబట్టి మను తండ్రి గురించి ఆలోచించకుండా మను తల్లి గురించి ఆలోచించుకోవాలి, మనుకి తల్లి అనుపమ కాదని అర్థం చేసుకోవాలి, మను తల్లి ఎవరు అని తెలుసుకోవాలి మామయ్య అంటుంది వస్తారా. అప్పుడు మహేంద్ర ఆవేశంతో ఈ విషయం వెంటనే అనుపమని అడిగి తెలుసుకోవాలి, లేదంటే నేను తప్పుడు మనిషిని అవుతాను అని వాళ్ళ ఇంటికి వెళ్ళాలని చూస్తాడు. అప్పుడు రిషి, వద్దు డాడ్, మీరు తప్పు చేయలేదని మేము కూడా నమ్ముతున్నాం, మీకు కావాల్సింది నిజం, అన్ని సమాధానాలు అనుపమ గారితోనే చెప్పిస్తాను, అప్పటి వరకు మీరు ఈ విషయంలో ఎవరిని కలవద్దు డాడ్ అని చెప్తాడు. తర్వాత వస్తారా ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నప్పుడే అక్కడికి రిషి వస్తాడు. ఏంటి వస్తారా శూన్యంలోకి చూస్తున్నావేంటి అని అంటాడు. అప్పుడు వస్తారా, శూన్యం కూడా మనకు చాలా చెప్తుంది సార్, తోడు నీడ లేనప్పుడు దానికి మిగిలింది శూన్యమని మనకు సూచిస్తుంది. మీరు నా పక్కన లేనప్పుడు సార్ నేను ఎంత లోన్లీగా ఫీల్ అయ్యానంటే ఈ ప్రపంచమే గాలి బుడగలాగా నా చుట్టూ అంత శూన్యంగా ఉన్నట్టు అనిపించింది సార్ అంటుంది. వస్తారా, నేను నీ పక్కనే ఉన్నాను కదా, ఇంకా శూన్యం గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు అని అంటాడు రిషి. అప్పుడు వస్తారా, సార్ మీరు చిన్న చిన్న విషయాలకే రియాక్ట్ అవుతారు కదా, మరి ఇప్పుడేంటి సార్ ఇంత కూల్గా ఉంటున్నారు అని అంటుంది. అప్పుడు రిషి, కూల్గా ఉండడం అంటే ఏంటి వస్తారా అంటే ఇంతకు ముందులాగా ఎందుకు రియాక్ట్ అవుతలేరు, అన్ని విషయాల్లోనూ పాజిటివ్గా చూస్తున్నారు ఏంటి అని అంటుంది వస్తారా. అప్పుడు రిషి, అన్ని విషయాల్లో క్లారిటీ ఉంది కాబట్టి పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నాను, అయినా ఏదైనా విషయంలో మనకి కన్ఫ్యూజన్ ఉన్నప్పుడే ఎక్కువగా రియాక్ట్ అవుతారు, కానీ అదే క్లారిటీగా ఉంటే అంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు కదా అంటాడు రిషి. అప్పుడు వస్తారా, సార్, ఎదుటి వాళ్ళు తప్పు చేసినప్పుడు మనకి క్లారిటీ ఉన్నా కూడా ఎక్కువగా రియాక్ట్ అవుతాం కదా సార్ అంటుంది వస్తారా. అప్పుడు రిషి అలా రియాక్ట్ అవ్వకూడదు, ఆ తప్పుని సరిదిద్దడానికి ప్రయత్నించాలి అంటాడు రిషి. వస్తారా, అలా అయితే నేను కాలేజీకి వచ్చినప్పుడు చిన్న చిన్న విషయాలు తప్పులు చేసినప్పుడు మీరు నన్ను సరిదిద్దకుండా పనిష్మెంట్ ఎందుకు ఇచ్చారు సార్ అంటుంది వస్తారా. అప్పుడు రిషి అవును, అప్పుడు నాకు క్లారిటీ లేదు, కన్ఫ్యూజన్లో ఉండేవాడిని, అందుకే అలా చేశాను అంటాడు రిషి. అప్పుడు వస్తారా, మీకు చాలా క్లారిటీలు వచ్చాయని నాకు అర్థమైంది సార్ అంటుంది వస్తారా. అప్పుడు రిషి అవును వస్తారా, నాకు చాలా క్లారిటీలు వచ్చాయి అని అంటాడు. అప్పుడు వస్తారా ఎలా వచ్చాయి సార్ అంటే, వస్తారా నేను నీకు చెప్పాను, అయినా నేను నిన్ను కొన్ని రోజులు కన్ఫ్యూజన్లో ఉంచాలనుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు వస్తారా ఎందుకు సార్ నా మీద అంత పగ అంటే, పగ కాదు వస్తారా, ప్రేమ. నువ్వు నా కోసం నా ప్రేమ కోసం నీ జీవితాన్ని పక్కన పెట్టేశావు. ఇంత చేసిన నీ జీవితానికి సరిపడా ప్రేమనివ్వాలి. లోకమంతా నీకు ఎదురు నిలబడ్డా నువ్వు మాత్రం నా కోసం నిలబడ్డావు. అందరూ నేను చనిపోయానని చెప్పినా నువ్వు మాత్రం నేను బ్రతికే ఉన్నానని నమ్మినవు. నా ఊపిరికి నీ ఊపిరి ఊదావు. అందరూ నన్ను రంగా రంగా అంటుంటే నువ్వు మాత్రం నన్ను రిషి అని నమ్మినవు, నీ నమ్మకాన్ని నిరూపించుకున్నావు వస్తారా అంటాడు రిషి. అప్పుడు వస్తారా సార్ నాలాగే సరోజ బామ్మ బుజ్జికి మీరు రిషి అని తెలిస్తే ఆ ఊరి వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో సార్ అంటుంది వస్తారా. అప్పుడు రిషి వస్తారా ఏదో ఒకరోజు తెలియాల్సిందే కదా, మొదట్లో ఇబ్బంది పడిన తర్వాత అలవాటు చేసుకుంటారులే అంటాడు రిషి. అప్పుడు వస్తారా సార్ మరి మీ అన్నయ్యకి దేవయానికి తెలిస్తే అని అనగానే రిషి తెలిస్తేనే కదా ఈ నాటకానికి అంతం అంటాడు రిషి. వస్తారా సార్ మీ అన్నయ్య గురించి మీకు పూర్తిగా తెలియదు అని అనగానే రిషి నిజమే వస్తారా, రిషి అనేవాడికి తెలియదు, వాడు తెలుసుకోలేకపోయాడు, కానీ రంగకి తెలుసు అంటాడు. మరి తను రంగనా రిషి అనేది రేపటి వీడియోలో తెలుస్తుందని. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.